అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఎర్రబెండ సాగుతో ఎన్నో లాభాలు. ముఖ్యంగా రైతులు అందరూ పచ్చ బెండ అలాగే లేత ఆకు పచ్చ బెండని సాగు చేస్తారు. అలాగే మనకు ఇది ఎర్ర బెండ అనేది అరుదుగా కనబడుతుంది. సో ఎర్ర బెండలో మనకు బెండ యొక్క కాండము, ఆకు కాడ, ఆకు తొడిమెలు, ఆకు ఈనెలు ఇవి ఎర్రగా ఉంటాయి. ఇవి ఎర్రగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఆంథోసైనిన్ అనే వర్ణద్రవ్య పదార్థాన్ని ఉండడం వల్ల అది ఎరుపు రంగులో ఉంటుంది. సో మన శరీరంలో రోగ నిరోధక కారకాలు అయినటువంటి ఆంథోసైనిన్, యాంటీ ఆక్సిడెంట్, ఫినోలిక్ ఆమ్లం ఇవి ఎక్కువ ఉండడం వల్ల ఈ ఎర్రబెండలో ఇది ఆరోగ్యానికి మంచిదని శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. సో పచ్చబెండ కంటే ఈ ఎర్రబెండలో ఎక్కువ పోషకాలు కలిగి ఉంటాయి. సో మనం ఇందులో రకాలు చూసినట్లయితే IIVR Varanasi నుంచి రిలీజ్ అయినటువంటి కాశీ లాలిమా అనే రకం, అలాగే IAR New Delhi నుంచి రిలీజ్ అయినటువంటి రకం పూసా రెడ్ బెండి 1 అనే రకం, అలాగే KVK కృషి విజ్ఞాన కేంద్రం పాలెం, నాగర్ కర్నూలు జిల్లా, ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి శాస్త్రవేత్తలు గత 2 సంవత్సరాల నుంచి ఎర్రబెండని సాగు చేస్తున్నారు. సో మరి ఎర్రబెండ యొక్క ప్రాముఖ్యత చూసినట్లయితే, మార్కెటింగ్ డిమాండ్ చూసినట్లయితే
పచ్చబెండ కంటే మనకు ఎర్రబెండలో అధిక పోషకాలు విలువ కలిగి ఉండడం వల్ల ఇది మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుంది. సో మనం మార్కెట్ డిమాండ్ చూసినట్లయితే ఇది కేజీ 1 కిలో దీని యొక్క మార్కెట్ రేటు 50 నుంచి 70 రూపాయలు ఉంటుంది. అలాగే దీనికి మనకు ఎకరానికి చూసినట్లయితే 45 క్వింటల్ దిగుబడి వస్తుంది. అలాగే ఒక ఎకరానికి నికర ఆదాయం చూసినట్లయితే మనకు 76,322 రూపాయలు నికర ఆదాయం వచ్చే అవకాశం. ఎర్రబెండ మనకు కాయపుచ్చు పురుగుని తక్కువ ఆశిస్తుంది. అలాగే పల్లాకు వైరస్ తెగులు, పల్లాకు తెగులు అంటే వైరస్ తెగుళ్లను ఇది సమర్థవంతంగా తట్టుకుంటుంది. సో మనకు ఈ ఎర్ర బెండ యొక్క ప్రయోజనాలు, దాని యొక్క ప్రాముఖ్యత మనం చూసినట్లయితే ఇందులో
విటమిన్ ఏ మరియు విటమిన్ సి, విటమిన్ K1, అలాగే విటమిన్ B6, అలాగే మెగ్నీషియం ఖనిజాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ ఎర్రబెండలో రుసోలిక్ అనే ఆమ్లం ఉండడం వల్ల మన శరీరానికి వాపు రాకుండా నిరోధిస్తుంది. అలాగే చూసినట్లయితే మన చర్మకు సంబంధించిన వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులు, అలాగే కడుపు నొప్పి రాకుండా నిరోధిస్తుంది ఇది. అలాగే చూసినట్లయితే ఈ ఎర్ర బెండలో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల జీర్ణ శక్తిని పెంచుతుంది. అలాగే రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని తగ్గిస్తుంది. ఇలా చాలా ప్రయోజనాలు ఉంది. కాబట్టి రైతులు ఈ ఎర్రబెండ సాగులు చేసుకోవచ్చు, మంచి మార్కెటింగ్ డిమాండ్ని పొందవచ్చు. ధన్యవాదాలు.